పొల్లూరు గ్రామంలో బీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అభివృద్ధి పనులకు శ్రీకారం అనుమతి లేకుండా గ్రామం దందా చూస్తే ఉపేక్షించదలేదు లేదు ఉచిత ఇసుక తోలకమైన ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఆరు గంటల వరకే అక్రమార్కులను ప్రోత్సహించను అవినీతి రహిత కోవూరు సాధనే లక్ష్యం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు మండలం గ్రామంలో ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను ఆమె పరిశీలించారు పుల్లూరు గ్రామ అభివృద్ధి కోసం చేయవలసిన పనుల గురించి ఆమె స్థానిక నాయకులతో చర్చించారు పున్నూరు గ్రామంలో నిరుపయోగంగా ఉన్న దొరువును స్థానిక అవసరాల కోసం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అభివృద్ధి చేసి గ్రామ పంచాయతీకి స్వాధీనం చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ పున్నూరు లేపూరు గ్రామస్తుల అభ్యర్థుల మేరకు అధ్వానంగా ఉన్న లింకు రోడ్డును అత్యవసర అవసరాల కోసం దాదాపు ఐదు లక్షలు వెచ్చించి వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా తాత్కాలికంగా నిర్మించామన్నారు ఎంపీ లాడ్స్ ద్వారా కానీ లేదా పంచాయతీరాజ్ నిధుల ద్వారా కానీ త్వరలోనే లేపూరు పున్నూరు రోడ్డును పూర్తి స్థాయిలో వేయటమే కాకుండా కల్వట్టు నిర్మాణం కూడా చేపట్టి వాహన రాకపోకలకు ఆటంకా లేకుండా చేస్తామన్నారు వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా పున్నూరు మూలపాడు వాసులు శ్మశాల కోసం కొన్న భూమిని అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వ నిధులు మంజూరు చేస్తామన్నారు పుల్లూరు ఉపాధి హామీ పథకం భాగంగా ఆమె టెంకాయ మొక్కలను నాటి టెంకాయ చెట్లు పెంచే కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ మూలపాడు అంకమ సత్రం ఎస్సీ ఎస్టీ కాలనీలో ఏడు వందల కొబ్బరి చెట్లు పెంచే కార్యక్రమాన్ని చేపడతామని నాలుగు సంవత్సరాల తర్వాత కొబ్బరి చెట్ల ద్వారా వచ్చే ఆదాయాన్ని గ్రామ అవసరాల కోసం వినియోగించుకునే వెసులుబాటు కల్పిస్తామన్నారు గ్రామ నాయకులు సమస్యలపై అవగాహన పెంచుకుంటేనే రాజకీయంగా మనుగడ సాధించగలరని సూచించారు విభేదాలను పక్కన పెట్టి గ్రామ అభివృద్ధికి పాటు పడవలసిందిగా ఆమె స్థానిక నాయకులకు హితోపదేశం ఏమైనా సరే అధికారుల అనుమతితో పగలు మాత్రమే తోలుకోవాలని ఆమె సూచించారు అవినీతి అక్రమాలకు పాల్పడే వారిని ఉపేక్షించేది లేదన్నారు తన ఎన్నికల నేనాతమైన అవినీతి రహిత కోవరుకు తూట్లు పొడిచి తనకు చెడ్డ పేరు తేవద్దని నాయకులను కోరారు ఈ కార్యక్రమం ఇదుకూరుపేట మండల టీడీపీ అధ్యక్షులు రావుల వీరేంద్ర నాయుడు జిల్లా టీడీపీ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ చంచు కిషోర్ యాదవ్ సీనియర్ నాయకులు దూరు కళ్యాణ్ రెడ్డి కోడూరు కమలకరెడ్డి స్థానిక నాయకులు చంద్రమోహన్ రెడ్డి చిట్టిపోయిన వీలు చైత్రుడు పాల్గొన్నారు ఆక్చల్గా ఏ రకంగా అయితే నేను మొదట్నుంచి చెప్తున్నానో ఒక నాయకుడు అంటే ఆ గ్రామ స్థాయిలో ఆ గ్రామంలో ఏమేం కావాలో అవి చేసినా మేము చేయకపోయినా ముందు ఆ నాయకుడికి అవగాహన ఉండాలి ఆ ప్రజలకి అవి చేయాలి అనే తపన ఉండాలి ఈ రెండు ఉన్నప్పుడు ఆ పని ఈరోజు డబ్బులు వస్తే ఈరోజు లేదు రేపు డబ్బులు వస్తే రేపు ఇలాగా ఏదో ఒక రోజు ఆ గ్రామస్తులకి కావాల్సిన అవసరాలన్నీ మనము తీర్చుకోవచ్చు అది మన కిషోర్ నిరూపిస్తున్నది చిన్నప్పటి నుంచి వంద అడిగాడు నన్ను ప్రస్తుతానికైతే నిజంగా కూడా చాలా అద్భుతంగా నిరుపయోగంగా ఉన్న ఈ చెరువుని ఇలా చేసి ఎంతో మందికి ఉపయోగపడేటట్టు గ్రామస్తులందరూ దాన్ని సంతోషంగా ఆహ్వానించేటట్టు అంటే ఆ చెరువు చేసేటప్పుడు మళ్ళీ ఇంకొకళ్ళు చడ్డం పడకుండా ఇంకొకళ్ళు గొడవలు పడకుండా అందరూ కలిసి మెలిసి ఊరిని అభివృద్ధి సంక్షేమం వైపు తీసుకుపోవడం అనే దానికి ఈ పున్నూరు గ్రామాన్ని నిదర్శనంగా నేను ఈరోజు పంపిస్తున్నాను తప్పకుండా తప్పకుండా మీరు అడిగిన విధంగా పున్నూరు లేబూరు అద్దెలో రైతుల కోరిక మేరకు సుమారు రెండు కిలోమీటర్లు లింక్ రోడ్డు ఇప్పుడు నిర్మించాము అదే విధంగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఐదు లక్షలు వెచ్చించి తాత్కాలికంగా నిర్మించడం అయింది లాడ్స్ ద్వారా కానీ లేదా పంచాయతీరాజ్ నిధుల ద్వారా కానీ త్వరలోనే లేబూరు పున్నూరు రోడ్ను పూర్తి స్థాయిలో వేయడమే కాకుండా కల్వర్టు కూడా నిర్మిస్తామని చెప్పి మీకు అందరికీ ఆశిస్తున్నాము మనము స్మశానమైతే వీళ్ళు ఇరవై సెంట్లు భూమి కొన్నారు దానికి కావాల్సిన త తదుపరి దానికి ఏం ఏర్పాటు చేయాలో అది కూడా తప్పకుండా హెల్ప్ చేస్తాము సాయం చేస్తాము అలాగే ఉపాధి హామీ పథకం ద్వారా ఈ ధరువులు అభివృద్ధి చేయడంతో పాటు పున్నూరు మూలపాడు అంకమ్మ సత్రం ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉపాధి హామీ పథకం ద్వారా మీ అందరి సహకారంతో ఏడు వందలు చెట్లు పెంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు అదేవిధంగా నాలుగు సంవత్సరాల తర్వాత దీనివల్ల వచ్చే ఆదాయం నాలుగు లక్షలు ఉంటుంది అది మీ గ్రామానికి పనికి వస్తుంది అని చెప్పి ఇటువంటి మంచి పనులు నేను ఎంతో ప్రోత్సహిస్తాను తప్పకుండా అన్ని చేస్తాను లాస్ట్ లో ఆయన అడిగాడు అదొక్కటే నేను చేయలేను ఎక్కడి నుంచి గ్రావల్ దేవాలో నాకు తెలీదు ఎక్కడ ఉందన్న ఎక్కడ బయట నుంచి సరే బయట నుంచి కావాలంటే తీసుకోండి మన మన కాన్స్టెన్సీలో ఎవరు కూడా ఎక్కడ కూడా పర్మిషన్ లేకుండా ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని మీ చేలల్లో మీరు ఎత్తుకోవాలన్న గ్రావల్ పర్మిషన్ తీసుకొని వితౌట్ పర్మిషన్ అనేది ఎవరు ఒక్క తట్ట కూడా గ్రావలు ఎత్తకూడదు మీరు బయట నుంచి తోలుకుంటారు కాబట్టి అంటున్నారు కాబట్టి ఆ నాలుగు రోడ్లు ఎస్టిమేషన్స్ వేసి ఏ రకంగా చేయాలో ఏది పున్నూరు ఉత్తరపాలెం డొంక మార్గం దూరం ఒక కిలోమీటరు పున్నూరు చెరువు డొంక మార్గం ఒక కిలోమీటరు పున్నూరు పెలిమెట్ట మూల మూలపాడు రోడ్డు డొంక మార్గం దూరం ఒక కిలోమీటరు పున్నూరు బ్రాంచ్ రోడ్ నుంచి పి సత్య సత్యవతమ్మ కాలనీ గారి పొలం వరకు హాఫ్ కిలోమీటరు ఇవన్నీ కూడా ఏ రకంగా అయితే ఇక్కడ అవుతాయో మండల నాయకులు మీరు గ్రామస్తులు అందరు కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తేకుండా రావల్ దోస్తున్నారు అని చెప్పి ఇప్పుడు ఇంటోనే ఉన్నాం మనం నన్ను వస్తారు అడుగుతారు అమ్మ రోడ్లకి ఇటుపక్క ఇటుపక్క వేయాలంటే అప్పుడు కూడా నేను చెప్తాను ఎమ్ఆర్ఓ గారి పర్మిషన్ తీసుకోండి అక్కడి నుంచి పక్క నుంచి ఇంకొక తట్ట ఎత్తాలన్నా ఎంఆర్ఓ పర్మిషన్ ఉండాలి లారీ నంబర్ ఇవ్వాలి ఉదయం ఆరు నుంచే సాయంత్రం ఆరు వరకే తోలుకోండి అని నేను తప్పకుండా ప్రతి నాయకుడికి చెప్తున్నాను ప్రతి ఒక్కరూ అది పాటించాలి అంతేగాని ఎమ్మెల్యే చెప్పింది మేము తోలుకుంటాము అని పిచ్చి పిచ్చిగా మాట్లాడము ఇవన్నీ కరెక్ట్ కాదు కాబట్టి ఇలాంటి పనులు చేసేటప్పుడు కొంచెం ఎవరైనా కూడా ఏ నాయకుడైనా కూడా ఇక్కడ ఈ మండలం ఒకటే కాదు అన్ని మండల నాయకులకి చెప్తున్నాను నేను ఎక్కడ కూడా తప్పులు చేయద్దు ఎవరైనా చెప్పినా ఎవరు వినద్దు